కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండల పార్టీ టీడీపీ అధ్యక్షుడు చదరం చంటిబాబు ఆధ్వర్యంలో టీడీపీ 43వ ఆవిర్భావ దినోత్సవ జగపతి నగరంలో వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. టౌన్ ప్రెసిడెంట్ మద్దాల మణికంఠస్వామి టీడీపీ నాయకులతో కలిసి జెండాను ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరిని ఒకరు తినిపించుకున్నారు. అనంతరం సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు మాట్లాడుతూ, తెలుగు ప్రజల గుండెల్లో రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు అని, పార్టీ స్థాపించి 43 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ అభిమానులకు మరియు కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. గత పాలకులు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకెళ్తుందని, జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చొరవతో నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఆయన తెలిపారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న అభిమానులకు, కార్యకర్తలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, సీనియర్ టీడీపీ నాయకులు మాదిరెడ్డి ప్రభాకర్ రావు, తూము కుమార్, కుర్లా చిన్నబాబు, కాళ్ల వెంకటేష్, ఆళ్ల బాబులు, ఆళ్ల వీరరాఘవులు, ఆళ్ల నానాజీ, ఆడారి నానాజీ, నీటి సంఘం అధ్యక్షులు తూము శ్రీరామమూర్తి, ఉల్లూరి సత్యనారాయణ, ఆళ్ల వీరబాబు, కడగల శ్రీను, వార్డు మెంబర్లు ఆళ్ల శ్రీమన్నారాయణ, సరిసే శివ, చదరం శ్రీను, కార్యకర్తలు దాడి గోవింద్, దొడ్డి రమణ, పలమరశెట్టి సతీష్, కోడెల సతీష్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆ పార్టీ నాయకుడు జ్యోతుల నెహ్రూ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ జగపతినగరం హెడ్ క్వార్టర్లో జెండా ఎగరేయడం జరిగింది. అలాగే మా పార్టీ అధ్యక్షులు చదరం చంటిబాబు గారు, మండల అధ్యక్షులు చంటిబాబు గారికి, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జ్ అయిన తూము కుమార్ చంటిబాబు గారికి, అలాగే పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు తూము కుమార్ గారికి, జగపతినగరం పంచాయతీ గుడాల శ్రీ లత రాంబాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 43వ వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది. అంతేనా? తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం 43 సంవత్సరాలు పూర్తయ్యాయి. 44వ సంవత్సరానికి అడుగుపెట్టాం. ఈరోజు దాని సందర్భంగా జెండా ఎగరేయడం జరిగింది జగపతి నగరాన్ని. అలాగే స్వీట్లు పంచడం, ప్రజలందరికీ స్వీట్లు పంచడం కూడా జరిగింది. పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలందరూ కూడా పాల్పంచుకోవడం జరిగింది.